దేశంలో ఓటు చోరీపై కడప జిల్లా వ్యాప్తంగా ప్రజల నుంచి ఓటు చోరీ సేకరిస్తున్నామని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు విజయజ్యోతి అన్నారు. కాంగ్రెస్ పార్టీ కుల మతాలకు అతీతంగా రాష్ట్ర ప్రజల కోసం పాటుపడుతుందని ఆమె పేర్కొన్నారు. రాష్ట్ర అధికారంలోకి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా 500 దేవాలయాలు నిర్మిస్తామన్న షర్మిల వ్యాఖ్యలపై సీఎం chandrababu వక్రీకరించి మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలు ఏ ఒక్కటి నెరవేర్చలేదని మండిపడ్డారు.
పోయిన నెల 15వ తేదీన ప్రారంభించిన ఓట్ చోరీ గురించి సంతకాల సేకరణ కార్యక్రమం జిల్లాలో ఎంతో జయప్రదంగా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా స్వాగతిస్తూ ఉన్నారు. మా ఓటును మేము కాపాడే విధంగా చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నారు ప్రతి ఒక్కరూ. గతంలో ఈ రకంగా జరగడం వల్లనైనా అనే ఒక క్వశ్చన్ అనేది ప్రజల్లో ఏర్పడడం జరుగుతుంది. ఇదే కాదు, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరి కోసం పోరాడేది కాంగ్రెస్ పార్టీ, అందరికీ తెలిసిందే. ఇంకొకటి, ఈ ఓట్ చోరీ అనేది ప్రజలు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన మన భారతదేశంలో ఓటు చోరీ అనేది జరగడం కరెక్ట్ కాదు. కాబట్టి దీని ఒక ఉద్యమంలాగా కాంగ్రెస్ పార్టీ తీసుకొని ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ నెల 10వ తేదీన ఏఐసిసి సెక్రటరీ గణేష్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా మా south zone working president ex-MLA Mastan Vali గారు కూడా ఇక్కడికి వచ్చి ఒక మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉంది. ఓట్ చోరీ కార్యక్రమంలో కూడా వాళ్ళు పాల్గొనడం జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా ఈ ప్రోగ్రాం ఎంతో గణనీయంగా జరుగుతూ ఉంది. ఇది ప్రజల కోసం, కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ కాబట్టి ప్రజల కోసము ఏం చేసినా ప్రజల కోసము వాళ్ళ క్షేమం కోసం దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది.